నమస్కారం, V8 News కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ను ప్రోత్సహిస్తున్నందుకు వ్యతిరేకంగా పశ్చిమ నియోజకవర్గంలోని విద్యార్థి, యువజన, మహిళా సంఘాలు శుక్రవారం తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. సాక్షి పత్రిక, టీవీ ఛానల్ అడ్డు పెట్టుకుని రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మహిళలను అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తున్న వైసీపీ అధినేత ఎమ్మెల్యే జగన్, సాక్షి మీడియా నిర్వాహకురాలు వైఎస్ భారతిరెడ్డి ప్రజలకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలంటూ విద్యార్థి, యువజన, మహిళా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. అధికారం కోల్పోవడంతో ఎమ్మెల్యే జగన్ రెడ్డి అరాచక శక్తుల్ని పెంచి పోషిస్తున్నాడంటూ మండిపడ్డారు. మహిళలకు గౌరవం ఇవ్వటం తెలియని కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి సంస్కారం లేని వ్యక్తులకు బెయిల్ ఇప్పించేందుకు ప్రయత్నించిన ఎమ్మెల్యే జగన్ కి సిగ్గుందా అంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెలుగు ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు చెన్నుపాటి ఉషారాణి, తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ ఆషా, పశ్చిమ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు సుకాసి సరిత, సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయశ్రీ, టిఎస్ఎస్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి సాయి చరణ్ యాదవ్, తెలుగు యువత ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నాగూర్ బాబు, పశ్చిమ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు ఆర్ మాధవ, తెలుగు మహిళా నాయకురాలు షేక్ గౌసియా, షేక్ నసీమా, లక్ష్మి, నందకుమారి, కె సరిత, మాదల సత్య, తెలుగు యువత విద్యార్థి నాయకులు దాడి మురళి, రాంబాబు, జాహిద్, సంతోష్, హనుమంతరావు, నందం భవానీ ప్రసాద్, సురభి బాలులతో పాటు విద్యార్థి, యువజన, మహిళా సంఘ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.